నమస్తే, welcome to Mirror TV. నేను పవన్. మన రాష్ట్రంలో చూస్తున్నాం చాలా వరకు మావోయిస్టుల ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. నిన్న కూడా భద్రాద్రి కొత్తగూడెం పేద ఎన్కౌంటర్ జరిగింది. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చినప్పటి నుంచి మూడో ఎన్కౌంటర్. దానిపైన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పౌర హక్కుల సంఘం జనరల్ సెక్రటరీ నారాయణరావు గారు ఉన్నారు. ఏంటి సార్, ప్రభుత్వం వచ్చి రాగానే కంటిన్యూ ఇది మూడోసారి సంవత్సరం కాకముందు ఎన్కౌంటర్ ఎలా చూడొచ్చు?
ఇవి పూర్తిగా అన్నీ కూడా 3కు 3 బూటకం ఎన్కౌంటరే. ఎందుకంటే కరకగూడెంలో 6గురిని చంపేస్తే 16 మంది నిజ నిర్ధారణ బృందం అశ్వాపురం వరకు చేరితే అక్కడనే మమ్మల్ని పోలీస్ స్టేషన్ నిర్బంధించింది తప్ప నిజ నిర్ధారణ చేయనీయలేదు. ఎందుకు నిజ నిర్ధారణ చేయనీయలేదు? ఎందుకంటే పోలీసులు పట్టుకొని చంపేసిండ్రా, నిజమైన ఎదురుకాల్పులు అనేది ఇప్పుడు కాదు, 50 ఏళ్ళ నుంచి పౌరహక్కుల సంఘం తన నిజ నిర్ధారణ చేస్తూనే ఉన్నది. అటువంటి స్థితిలో నువ్వు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నువ్వు ఎలా వచ్చావో మనకందరికీ తెలుసు. సరే, ఏం వచ్చినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చేస్తుంది. ఏడో గ్యారంటీగా హక్కుల పునరుద్ధరణ ఉంది. హక్కుల పునరుద్ధరణ అంటే కనీసం భావ ప్రకటన స్వేచ్ఛ, కనీసం స్వేచ్ఛగా మాట్లాడుకునే స్వేచ్ఛ, ఇవన్నీ అనుకున్నాం. సభ పెట్టుకునే హక్కు అనుకున్నాం. కానీ ఏమీ లేకుండా హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. ఈ హక్కుల ఉల్లంఘనలో ఎక్కడ దాకా పోయిందంటే రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ 21 జీవించే హక్కు కూడా దుర్మార్గంగా అణచివేతకు గురవుతుంది. ప్రధానంగా ఏవైతే ఎన్కౌంటర్ హత్యలు ఉండొద్దని చెప్పి 1200 అమరుల త్యాగంతో సాధించుకున్న తెలంగాణలో ఇప్పుడు మళ్ళీ ఏడాది కాలంలోనే ఆయన ఏం సంబరాలు చేసుకుంటే ఏమో కానీ ఒక 16 నిండు ప్రాణాల్ని ఎన్కౌంటర్ రూపంలో చంపేసిండు. ఇది
ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారు కాబట్టి మేము పూర్తిగా శాంతి భద్రతలు నెలకొల్పాలని చెప్పేసి ఎన్కౌంటర్లు చేస్తున్నామంట.
మావోయిస్ట్ పార్టీ కానీ పీపుల్స్ వార్ కానీ అసాంఘిక కార్యక్రమాలు కాదు. ఎందుకంటే ఇది ఆర్థిక సాంఘిక అసమానతల సమస్య అని చెప్పి ఇప్పుడు కాదు, మనకి ఎప్పటి నుంచో నడుస్తుంది. 2004లో శాంతి చర్చలు జరిగినప్పుడు కూడా పునాది అంశం అదే. ఇది పునాది అంశం ఏది అంటే అది ఒక రాజకీయ పార్టీ, పీపుల్స్ వార్ అయినా రాజకీయ పార్టీ, మావోయిస్ట్ పార్టీ అయినా రాజకీయ పార్టీ. కాకపోతే ఆ రాజకీయ పార్టీ సాయుధ పోరాటం చేస్తున్న ఒకే ఒక రీజన్ తప్ప అది అందరికన్నా ఎక్కువగా ప్రాణత్యాగం చేసి ప్రజలకు పోరాడుతుందని ఇప్పుడు ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటికీ 16,000 మంది అమరులయ్యారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు. వీళ్ళు ఎందుకోసం తమ అమరత్వాన్ని ఇస్తున్నారంటే సమాజం ఏర్పడాలని. సమాజాన్ని ఈ ప్రభుత్వాలు ఇయ్యలేకపోతున్నాయి. ముఖ్యంగా ఎక్కడ కూడా మనకు అన్ని వ్యవస్థలు, మీడియా వ్యవస్థ కావచ్చు, న్యాయ వ్యవస్థ కావచ్చు, కార్యనిర్వహణ వ్యవస్థ అన్నీ కూడా విఫలమైన క్రమంలో ప్రజలు పోరాడడానికి తప్ప ఇంకోటి లేదు. ఆ స్థితిలో మనం ఏం చేస్తున్నాం? మీరు అన్నీ కల్పిస్తామన్నారు, రైతులకు గిట్టుబాటు ధర అన్నారు, భూమి అన్నారు.
ప్రభుత్వం పూర్తిగా అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మూడోసారి ఎన్కౌంటర్ జరగడం కంటిన్యూ ఎందుకు పదే పదే ఎన్కౌంటర్లు బాట పడుతుంది?
ప్రభుత్వం ప్రజాస్వామికంగా పరిపాలించలేనప్పుడే హింసతోటో, అణిచివేతతోటో, హత్యాకాండతోటో ప్రజా ఉద్యమాలను కానీ ప్రజల వాయిస్ని కానీ అణచివేయాలని చూస్తుంది. అందులో భాగంగానే ఈ బూటకపు ఎన్కౌంటర్ పరంపర కొనసాగుతున్నది. ఏదైతే బూటకపు ఎన్కౌంటర్లు అని అంటున్నామో ఇవి పట్టుకొని చిత్రహింసలు పెట్టి కాల్చి చంపడం ఉంటే, ఎందుకంటే ఇవి నిజమైన ఎదురుకాల్పులు కూడా కావు. ఎదురుకాల్పులు అంటే సాయుధులైన పోలీసులు, సాయుధులైన మావోయిస్టులు ఎదురు ఎదురు పడితే జరిగే ఎదురుకాల్పులు. కానీ అటువంటి స్థితి లేదు ఇప్పుడు. కేవలం నిన్న మొన్న జరిగిన ఎన్కౌంటర్ అయితే, అంతకుముందు అక్టోబర్ 5న జరిగినటువంటి రఘునాథపాలెం ఎన్కౌంటర్ అయినా కానీ వాళ్ళందరూ కూడా జబ్బుతో ఉండి అందులో ఒక్క వ్యక్తే మందుల కోసం బయటకు వస్తే అతనితోటి ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళందరినీ పట్టుకొని తీసుకొని వచ్చి కాల్చి చంపేసిన ఘటన. రెండవది నిన్న జరిగిన ఎన్కౌంటర్ అయితే వాళ్ళు ఎవరైతే గ్రామంలోకి వచ్చిండ్రో అందులో వాళ్ళ ఆహారంలో విషాహారం పెట్టి వాళ్ళని బందీలుగా పట్టుకొని రాత్రంతా చిత్రహింసలు పెట్టి పొద్దున్నే ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చంపారు. ఇది కూడా బూటకపు ఎన్కౌంటర్. ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇటువంటి బూటకపు ఎన్కౌంటర్ హత్యాకాండ కొనసాగుతుంది? ఎందుకు ఇట్లా సిద్ధమవుతున్నాడు? మనము ఎవరమైనా సరే ఒక జీవించే హక్కు పట్ల ఏ ప్రభుత్వమైనా బాధ్యత వహించాలి. అట్లా చేయకుండా కేవలం హత్యాకాండని నమ్ముకుంటే ప్రజాస్వామ్యానికి అర్థం ఏమున్నది, విలువ ఏమున్నది? ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ ఉంది. నిజంగా ఎవరిని నేరం చేసినా కానీ వాళ్ళని కోర్టు హాజరుపరిచి కోర్టు కదా శిక్షించాల్సింది. పోలీసులకు శిక్షించే అధికారం ఎక్కడిది? శిక్షించడం అంటే మామూలు కాదు, అది మొత్తంగా హత్య చేసి ఎన్కౌంటర్ అనడం అనేది సరికాదు. దీనికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ముఖ్యంగా ఇటువంటి ఎన్కౌంటర్ హత్యాకాండ ఇక ముందు జరగదని ప్రజలకు హామీ ఇవ్వాలి.
ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో చాలా ఎన్కౌంటర్లు చేస్తుంది. మరో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సీఎం నేతృత్వంలో ఎన్కౌంటర్లు చేస్తుంది. నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒకటిగా చేస్తున్న ఈ వీటి అనుకోవచ్చా?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిలాఖత ఈ కాకార హత్యాకాండ నడిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ బార్డర్లో పూసుగుప్ప, చెన్నాపురం, ఇంకా 3 చోట్ల ఇప్పటికే 25 ఎకరాల ప్లేస్లో 3 క్యాంపులు పెట్టిండ్రు. అదే కాకుండా ఇంకో 4 క్యాంపులు పెట్టాలని అగ్రిమెంట్ కూడా అయింది, అవుతుంది కూడా. ఏదైతే కగార్ పేరుతో జరుగుతున్న హత్యాకాండ ఉందో అక్కడ మన మధ్య భారతంలో సుమారు లక్షల కోట్ల విలువైన 28 రకాల ఖనిజాలు ఉన్నాయి. దేశానికి ఏదైనా అవసరమైందనుకో అవరించడానికి వనరులే ప్రధాన కారణం. ఆ వనరులన్నింటిని కూడా సామ్రాజ్యవాద కంపెనీలకు అప్పచెప్పడం కోసం, అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను అణచివేయడం కోసం ఇది 2005 నుంచి 2024 వరకు అంటే 2 దశాబ్దాల పైగా జరుగుతున్న అణిచివేత ఏదైతుందో ఈ అణిచివేతలో ఇప్పటికీ ఎన్నో వేల మంది చనిపోయారు, ఎన్నో వేల మాది పారామిలిటరీలు వాడుకున్నారు. ఇప్పటికీ మధ్య భారతంలో 5 నుంచి 6 లక్షల మంది సైన్యం ఉందంటే మన ఆశ్చర్యపోనవసరం లేదు. సుమారు 250 క్యాంపులు ఉన్నాయి. ఒక్కొక్క క్యాంపులో 1000కి పైగా చిలుకు ఉన్నారు, ట్యాంకులు ఉన్నాయి, అది డ్రోన్స్ ఉన్నాయి, నైట్ విజన్ ఉన్నాయి, ఎన్నో అధునాతమైన సైన్యం ఉపయోగించే వెపన్స్ ఉన్నాయి. అదిగాక 1,38,000 ఎకరాలతోటి ఆ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఒక సైనిక విన్యాస కేంద్రాన్ని కూడా ప్రారంభించబోతున్నాడు. ఇదంతా కూడా ఆదివాసుల అటవీ భూమిని ఆక్యుపై చేయడమే కాకుండా అక్కడ ఉన్న వనరులను దోచడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కుట్రగా పౌరహక్కుల సంఘం భావిస్తున్నది. అందుకనే మేము అమిత్ షాకైనా మోడీకైనా డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఆపరేషన్ కగార్ పేరుతోటి ఒక ఆదివాసీల హననాన్ని కొనసాగిస్తున్నారు, అది ప్రజాస్వామ్యంలో సరైనది కాదు. కాబట్టి వెంటనే మావోయిస్టు పార్టీతో చర్చలు జరిపి ఒక శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది రేవంత్ రెడ్డి గారు గతంలో చేశారు. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం ఫేక్ ఎన్కౌంటర్ అని
ఇంకొక పాయింట్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు నక్సలైట్ రావాలని కోరుకుంటున్నాడని బహిరంగ మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు నక్సలైట్లు, అదే నక్సలైట్లు ఇక్కడికి వస్తే నువ్వు బూటకు ఎన్కౌంటర్ చెప్పే నైతిక హక్కు నీకు ఉంటుందా?
టీడీపీ పార్టీ
నువ్వేమైనా సరే ఆ మావోయిస్ట్ పార్టీతోటి ఒక అప్పుడు రాజశేఖర్ ప్రభుత్వం కొనసాగించినట్టుగా ఒక చర్చల వాతావరణాన్ని కొనసాగించి ఒక ప్రజాస్వామ్య వాతావరణం నెలకొల్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అది లేక నేను హత్యాకాండనే కొనసాగిస్తానంటే ఇక్కడ ప్రజాస్వామ్యం పరిపాలన చేయట్లేదు, నియంతృత్వము ఒక దుర్మార్గం పాలన చేస్తుందిగా మేము భావిస్తున్నాం.
కోవర్ట్ ఆపరేషన్ జరుగుతుంది అనుకోవచ్చా ప్రభుత్వం?
ప్రభుత్వాలు ఇది కోవర్ట్ ఆపరేషన్ మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎదురు వేలుకెళ్తే పోలీసులకు కూడా గాయాలైతే వీళ్ళకు కూడా గాయాలైతే, అంతేగాని అందరికి చనిపోయే అవకాశం లేదు. కానీ ఇప్పుడు మనకు అక్కడున్న స్థానిక గ్రామస్తుల నుంచి వస్తున్న సమాచారం ఏంటంటే వాళ్లకు విషాహారం పెట్టి స్పృహ కోల్పోయినాక వాళ్ళని తీసుకుపోయి చిత్రహింసలు. మీరు చూడండి, ఎన్కౌంటర్ అంటే తూట ఎక్కడో ఎక్కడో తాగి చనిపోతాడు, ముఖం మీద మొత్తం బ్లడ్ మొత్తం కమ్మిలిపోవడం ఎందుకు ఉంటుంది? ముందు ఆమె చెయ్యి ఇరిగిపోయింది లేడీది అయితే, ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఎన్కౌంటర్ అంటే తూటాలతోటి కదా, తూటాలు కలిస్తే మనం చచ్చిపోతాడు, నువ్వు ఇరిగిపోవాల్సిన అవసరం ఏమున్నది? ముఖం ఇక్కడంతా బ్లడ్ అయిపోయి చింద్రవాసం, ఇదంతా కూడా బందీలుగా పట్టుకొని చిత్రహింసలు పెట్టి చంపిందే కాబట్టి దీన్ని పౌరహక్కుల సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఇప్పటికైనా సరే ఈ ఎన్కౌంటర్ మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి ఎవరైతే ఈ ఎన్కౌంటర్లో పాల్గొన్నారో పోలీసుల మీద హత్యానేరం నమోదు చేయాలని చెప్పి మేము పౌరహక్కుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
రైట్, ఇది పరిస్థితి ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న ప్రయత్నం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో కంటిన్యూగా 3 ఎన్కౌంటర్లు జరిగింది. కేవలం ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పేసి ప్రజా సంఘాలు కావచ్చు, పౌర సంఘాలు చెప్పడం జరుగుతుంది. చూద్దాం ప్రభుత్వం ఇప్పటికైనా వీటిని విరమించుకుంటుందా లేకుంటే ఇలానే కంటిన్యూ చేస్తాయనే విషయాలు కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.